కానీ మెగా డ్రైవర్ ఉండు, నీ అమ్మ మొత్తం పైకి ఎక్కిచ్చేసిండు. అసలు ఇండిపెండెన్స్ ఎందుకు చేసుకుంటాం చెప్పురా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఇండిపెండెన్స్ బిస్కెట్ల కోసం చాక్లెట్ కోసం చేసుకుంటారంట ఇండిపెండెన్స్ డే.
బిస్కెట్ల కోసం, చాక్లెట్ల కోసం.
సో ఇప్పుడే జెండా ఎగిరేసి అయిపోయింది. గా- గాలి రాక కొంచెం జెండా ఎగురుతలే అనమాట.
ఇంతేనా వీడియో? వీడియో ఇంతేనా? వస్తుంది వస్తుంది.
మొహం చూపించు, ఏమైనా వచ్చినా నేను చెప్పేయాలి.
ముఖం.
ఇప్పుడు డాన్స్ చేస్తురా?
సో మా కోడళ్ళు అయితే రేపు పెళ్ళి ఉంది, నాకైతే ఇవాళ లీవ్ లేదు. సో మా అమ్మని అయితే దించేసి జాబ్ చేసి మళ్ళీ నాకు నైట్ డ్యూటీ ఉంది. నేను ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ సి ప్లస్ ఏ ఉంటే సి ప్లస్ ఏ చేసుకుంటా, లేకపోతే పెళ్ళికి అయితే నేనైతే ట్రై చేస్తా పోనీకైతే. సో మా మేనకోడలు అనమాట, పెళ్ళి రావాలి నాకైతే ఉంది. అమ్మని అయితే దించేసిన, అమ్మని ఎక్కించుకొని వచ్చాను అనమాట. ఇప్పుడైతే మనం అంటే ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళినాక మీరు మిగతా అయితే చూపిస్తా ఇప్పుడైతే. సో ఇప్పుడు ట్రాఫిక్ ఉండే, ఇప్పుడైతే వెళ్తున్నాం ఇంకా ఉప్పల్ దగ్గర అనమాట మనము. ఇప్పుడు ఇంటికి వెళ్ళినాక మళ్ళీ మీకు video తీస్తాం.
Mind, pick a lane, commit and climb, the only way to win it life. I never miss, that's fact, taking big swings, hand me the bat, put me in the ring, you'll go out in a bag, cause I sing what I mean and I bring it to the mad light. Ain't got time to kill, I got time to feel, I took the red pill, I know life's short so I wanna live real, but how's it supposed to feel?
Hi, this is Bhanu, welcome back my channel. నా జీవితం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగా అనుకునే అయితే వస్తున్నా. సో ఈరోజు అయితే డే స్టార్ట్ అయిపోయింది. మనం ఇప్పుడైతే ఫైవ్ టెన్ అవుతుంది, మనం బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళాలి. ఇవాళ అందరికీ మెయిన్లీ ఏంటంటే happy Independence Day. So Independence Day అంటే చిన్నప్పుడు అయితే ఫోర్కి లేచి, అంటే ఇప్పుడు కూడా మనం లేచి ఆఫీస్కి పోతున్నాం, కాకపోతే అప్పుడైతే ఫోర్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి లేచి బట్టలు ఐరన్ చేసుకొని స్కూల్కి రెడీ అయ్యి అవన్నీ చేసి పోయేటోళ్ళం. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తుంటాయి అప్పుడప్పుడు. సో ఇప్పుడైతే మనం బస్ స్టాప్ కాడికి పోయి వెళ్ళుకుంటూ మాట్లాడుకుందాం.
ఆ? ఏం చేస్తా అన్నావు రైడా? ఈ సెటప్ ఈ డెన్ని అన్ని పెట్టుకొని బ్లూ ఫిల్మ్లు ఇస్తున్నావా? బ్లూ ఫిల్మ్ ఇస్తానావారా?
చూసారుగా, అట్లా ఇండిపెండెంట్ డే డెకరేషన్ చేస్తారు అనమాట. ఇంకా అప్పలనే అడిగాడు ఇప్పటిదాకా అన్నాడు, కింద పక్కన దాచుకుంటున్నాడు వీడియోలలో అట్లా అనమాట. ఎప్పుడు వచ్చినావు అంటున్నాడు కామన్ ఇక. సో అదే చిన్నప్పుడు అయితే ఎప్పుడు సీషిఫ్టా సో ఇంతకుముందు చూపించిన రెడీ చేస్తారు అనమాట. ఇండిపెండెంట్ అంటే జనరల్ టైంలో అవన్నీ ప్రిపేర్ చేస్తుంటారు. మనం ఫ్లాగ్ వస్తుంటాయి కదా, అదేమో మన జనరల్ టైంలో వేస్తారు. అంటే పెద్ద పెద్ద జనరల్ వస్తారు కదా, మనం అంటే ఏ షిఫ్ట్లో వచ్చినాం, ఇలా షిఫ్ట్ ఉంది కాబట్టి. ఎప్పుడు వచ్చినావురా? అయ్యో ఈడు చిన్నప్పుడు స్కూల్ కురుకుతున్నా ఉంటుండే.
తిక్క ఫుకలంజ కొడక దేవుడి దేవుడా ఉండాలి దేవుడా.
నేను ఎప్పుడు లేట్ పోయాడు, నాడేం దాదాపు పోయి ఆడ పని చేస్తాడు పోయిండు లోపలికి. సో అలా మొత్తం డెకరేట్ చేస్తారు అనమాట, రెడీ చేసేస్తారు. జనరల్ టైంలో హోస్టింగ్ ఉంటుంది. మనమైతే ఇప్పుడైతే మన లోపలికి పోవాలి. చిన్నప్పుడు అయితే ఎలా ఉండేది అయితే సూపర్. అంటే చిన్నప్పుడు ఎప్పుడు నేను చిన్నప్పుడు అయితే నేను ఎప్పుడు స్కూల్కి లేట్ పోయేటోని, ఎందుకంటే ఇంటికాడ లేవకపోయేటోని. మళ్ళీ నాకు బావి దగ్గర వేరే పనులు ఉండేటివి, ఆవులు ఉండేటివి, అవి ఇవి ఉండేటివి అనమాట. సో నా ఫ్రెండ్స్ అయితే నా కోసం అయితే చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంటి దగ్గర వెళ్ళిపోయేటోళ్ళు. నా కోసం ఎక్కువ వెయిట్ చేసేదంటే ఉన్నారు ఇద్దరు ముగ్గురు, ఇంకా ఇక వాళ్ళ పేర్లు ఏం చెప్పను కానీ వాళ్ళ పేర్లు అయితే మిగతా వాళ్ళందరూ ఫీల్ అవుతారు. సో నా కోసం చాలామంది వెయిట్ చేసేటోళ్ళు. మనం ఎప్పుడైనా లేట్ అయిపోయేటోళ్ళు, మళ్ళా ఎప్పుడు తొందరగా వచ్చేటోని మళ్ళీ, ఎందుకంటే నాకు వేరే పనులు ఉండేటి, బావి దగ్గరికి వెళ్ళేటి. సో అలా ఉండేది అనమాట. అవి గుర్తు చేసుకుంటే అయితే నాకు ఇప్పటికీ మస్తు నవ్వు వస్తుంటాయి, ఒక్కోసారి చాలా అది అనిపిస్తుంటుంది. అట్లా ఆ లైఫ్ కూడా బాగుండేది చిన్నప్పుడు. చాలా మెమోరీస్ ఉంటాయి, స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉంటాయి, లాస్ట్ మిక్చర్ అవి ఇవి ఇస్తుంటారు. సో మస్తు ఉంటుంది అనమాట. అది ఇక్కడ కూడా ఇస్తారు. సో మనం అయితే ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. టిఫిన్ ఇప్పుడైతే మనం టిఫిన్ చేసాక వెళ్దాం. టిఫిన్ చేసి వచ్చి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా టైం అవుతుంది, ఎందుకంటే వేరే యాక్టివిటీస్ కూడా ఉంటాయి కదా మాకు.
రెండు మూడు సార్లు ఉతికేసరికి కలరే పోయింది. అప్పుడు అంత కలర్ లేదు, స్టార్టింగ్ కలర్ లేదు. ఇది
అట్లా ఉంటాయి, అయిపోతున్నా అంటే వన్ ఇయర్ అవుతుంది అది.
ప్లస్ అయింది, వన్ ఇయర్ ప్లస్ అయింది.
అప్పుడు నేను స్టార్టింగ్లో ఇచ్చారు జాన్సన్ జాన్సన్ వాళ్ళు వచ్చినప్పుడు.
చేయండి.
సో మనకైతే బోండా పెట్టిండు అనమాట టిఫిన్. ఇది తినేసి మనం ఇంకా వెళ్ళాలి. లోపల అప్పలనాయుడు అయితే వెళ్ళిపోయిండు, మనం కూడా వెళ్ళాలి ఇంకా లోపల వర్క్ ఉంది కొంచెం. సో ప్రొడక్షన్స్ ఇట్లా ఉంటాయి. ప్రొడక్షన్ ఎప్పుడు ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. ఏ అది పండుగ అయినా సరే ఏదున్నా సరే లోపల యాక్టివిటీ నడుస్తూనే ఉంటుంది అనమాట. సో ఇట్లా ఉంటాయి. చాలామంది అనుకుంటారు అని అంటే లీవులు ఉంటాయి, కాకపోతే మనకు అవసరం ఉన్నప్పుడు మనం లీవ్ పెట్టుకోవాలి. వీక్లీ మాకు టూ లీవ్స్ వస్తాయి, కాకపోతే మేము ఒక లీవే యూజ్ చేసుకుని ఇంకోటి కాంబోలా క్రియేట్ చేసుకుని ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు అది క్రియేట్ చేసుకున్న లీవ్ అక్కడ ఆ రోజు యూజ్ చేసుకుంటాం అనమాట. సో అలా ఉంటుంది. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం. ఇంకా వెళ్ళాక మళ్ళా ఫ్లాగ్ హోస్టింగ్ అప్పుడు వెళ్తే వెళ్తా, లేకపోతే ఇక లోపలనే ఉంటా. మళ్ళీ మనం లంచ్ టైంలో వెళ్దాం. ప్లస్
మీరు అన్ని రావాలంటే please, this is humble request.
అసలు ఇండిపెండెన్స్ ఎందుకు చేసుకుంటాం చెప్పురా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఇండిపెండెన్స్ బిస్కెట్ల కోసం చాక్లెట్ కోసం చేసుకుంటారంటే ఇండిపెండెన్స్ డే ఎందుకు చేసుకుంటారంటే హ్యాపీ ఇండియన్.
బిస్కెట్ల కోసం, చాక్లెట్ల కోసం.
నాకు అన్ని కూడా వస్తలేదు.
ఇండిపెండెన్స్ ఇంకా స్వతంత్రం రాలేదు మనకి.
సో ఇప్పుడే జెండా ఎగిరేసి అయిపోయింది. గాలి రాక కొంచెం జెండా ఎగురుతలే అనమాట. అందరు ఎగిరేసి అయిపోయింది, ఫొటోస్ దిగుతారు అనమాట. వెళ్ళిపోతున్న వాళ్ళు వెళ్ళిపోయారు ఆల్రెడీ, దాదాపు అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మనం మార్నింగ్ ఇక్కడ బిఈ సెజ్ అని రాస్తారు. ఇప్పుడైతే మొత్తం డెకరేషన్ చేసి రాసారు. అలా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఎట్లా నడుస్తుంది దాదాపు ఉరకాలని ఉరికొచ్చింది ఈడ మెల్ల నడుస్తుంది. ఇక స్కూల్లో ఉన్నప్పుడు తీసుకొచ్చేటాను, ఇక స్కూల్లో ఉన్నప్పుడు తీసుకురాకపోయేటన్నా కంపెనీలా జెండా జెండా ఎగిరేస్తారు కదా ఇవాళ. అది. సో డైలీ ఈవినింగ్ అయితే మనం ఇక్కడ వచ్చేసి కూర్చొని, ఇక్కడ చెట్లు ఉంటాయి, చెట్లు వేసుకొని ఇక్కడ కొన్ని పాలు ఉన్నాయి కదా, పాలు తాగుతూ ఉంటా. ఇది రోజు ఇదే అనమాట. కొంచెంసేపు కూర్చొని ఇట్లా మ్యూజిక్ కానీ ఏదైనా పాటలు వింటూ ఉంటా, లేకపోతే ఎవరిని కాల్ చేసి కాల్ మాట్లాడతా. సో ఇంతే అనమాట డైలీ. ప్రతి తాగి ఇంకా మనం బయటికి అటు ఇటు తిరగనీకి అయితే వెళ్ళాలి. Let's go. Office నుంచి అయితే స్వీట్ తెచ్చినా కదా, కొంచెమే కొంచెం తిన్నది, ఇలానే పెట్టింది. మిక్చర్ కూడా అట్నే పెట్టింది. ఎందుకు పెట్టినావమ్మా అంటే నువ్వు తింటావు కదా అని పెట్టింది. నువ్వు తినలే కదా తెచ్చినావు అట్లనే, నువ్వు కూడా తింటా అని ఇంత కొంచెం తీసుకుంది. ఎందుకు అలా ఉంటుంది మదర్ ప్రేమ. నేను ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి నేను స్కూల్లో ఉన్నప్పుడు మనకి ఇచ్చినప్పుడల్లా పక్క ఇంటికే తీసుకొచ్చేటోడిని. ఎందుకంటే మనము చాలామంది అక్కడనే తింటారు, చాలా మన కాకపోతే మన అమ్మ కూడా బయట పోయి తిన్నది కదా. సో మనకు మన వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా తింటారు కదా అనేసి నేను తీసుకొస్తుంటా. సో తీసుకొస్తే కొంచెం తిని మిగతాది అట్లే పెట్టింది. ఇది కూడా మళ్ళీ నేనే తింటా అనేసి. సో ఇప్పుడైతే అడుగుదాం ఎందుకు పెట్టిందో. అమ్మా ఈ స్వీట్ ఎందుకు కొంచెం ఇంకా తినమని చెప్పినాగా, ఈ స్వీట్ తినమన్నాగా, ఏ నేను తిన్నానే నీకోసమే అది. అంతే అంటావా? జస్ట్ ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన, వచ్చి ఇట్లా ఇట్లా కూర్చుని వాటర్ తాగినా లేదో వాళ్ళ ఫ్రెండ్ గారు ఫోన్ చేసి ఇట్లా రాణిగంజ్లో రాణిగంజ్లో వానికి వర్క్ ఉందంట, అంటే కొంచెం సామాన్ తెస్తాడు అప్పుడప్పుడు. మళ్ళీ వాడు ఒక షర్ట్ తీసుకోవాలరా కొంచెం సెలెక్ట్ చేసుకోవడానికి రావాలి అంటే, నాకు రావు రావు అసలు సెలెక్షన్సే అంటే, లేదు నేను నువ్వు రా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు వచ్చినాడు రాకేష్ గారు, నా కోసం వెయిట్ చేస్తుండు. ఈ కార్ ఉందా అదే అనమాట మన కారు. ఇప్పుడు మనం పోయేది ఏడి తోలుకొత్త చూద్దాం వాడు. ఇంకా అద్దాలు పెట్టలేం రే ఈసారి, పెట్టవా అద్దాలు?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అద్దాలు పెడతలే హీరో హీరో. ఇప్పుడు పోదాం ఏడికి ఇప్పుడు మరి?
రాణిగంజ్ ఫస్ట్.
ఫస్ట్ రాణిగంజ్ అంట. ఏయ్
ఇది పడతారా నువ్వు అద్దాలు ఉన్నాక?
ఫస్ట్ రాణిగంజ్ పోయిన తర్వాత షాపింగ్
రాణిగంజ్ పోయి వస్తా ఏమని తీసుకొని
ఏమని తీసుకోనంటే ఏం తీసుకుంటా?
షాపింగ్ పోయి మండి.
షాపింగ్ పోయి మండియా చూద్దాం. అయితే వెళ్దాం చూపిస్తా ఈ షాపింగ్ ఎట్లుంటుందో చూపిస్తా. కానీ మెగా డ్రైవర్ ఉండు, మొత్తం పైకి ఎక్కిచ్చేసిండు. ఇది మన షాన్పేట దగ్గర మెగా డ్రైవర్ ఆడు మరి గట్లెక్కి చేసేంద్రాడు. నా అసంటోడు వాడు ఫోన్ చేసినాడు. వాడు ఉండాలి, అసంటోడు ఉంటేనే గవర్నమెంట్కి పని చెప్తారు కొంచెం కొంచెం, అంతేనా? ఇంకా ప్రాణాలు కూడా తీస్తారు అసంటోడు. జాగ్రత్త ఉండాలి రోడ్డు మీద. రోడ్డు అటు ఇటు చేసి అయితే
ఆగాదేంద్ర
ఆగదురా, అందరికి కూర్చో వస్తుంది, షూర్ ఉంటుంది అందరికి, ఆగదు. అందుకని ఉరుకుతూ ఉంటారు ట్రాఫిక్లో, లేదా దారం కొడుతూ ఉంటారు. అట్లా అట్లా నువ్వు పోవాలి.
ఎట్లుందో
ముంగట చూస్తున్నా చెరువు నక్కలు పోతున్నావు అని చెప్తున్నా కదా నేను. చెరువు అయిపోయింది,
చెరువు తీసుకుని పోతలేరు.
భయపడతారు కదా చెరువులు అంటే, అందరికి ఈతలు రావు కదా. ఇప్పుడు మ్యాక్స్ పోదామా, ఎక్కడికి పోదాం? షాపింగ్ ఇప్పుడు మ్యాక్స్కి వచ్చాం అనమాట. మ్యాక్స్ నుంచి చూస్తాం, టీ షర్ట్లు చూస్తాం, ప్యాకేజ్ షర్ట్ చూపిస్తా. ఏం తీసుకుంటున్నారు టీ షర్ట్లా?
చూస్తాం మళ్ళీ.
చూసాడుగా ఉన్నా ఇంకా మనకు వైట్ షర్ట్ కావాలంటే అది చూస్తుండు. మళ్ళీ టీ షర్ట్లు డైలీ వేసుకోవడానికి చూస్తుండు. ఈయనకి వైట్ నచ్చలే, ఆ వైట్ ఇంకో వైట్ కావాలట, ఆ వైట్ కోసం అని మళ్ళీ పోతుంది. మ్యాక్స్ నుంచి మనం ఏటీసీకి అయితే పోతున్నాం. ఫుల్ అంటే బురద ఉంది మొత్తం, నడుచుకుంటూ వెళ్తాం. వాడేమో ఉరుకుతుండు, ఏమో ఏడ బురద పడతా అని మెల్లగా నడుచుకుంటూ పోతాం, వాడేమో ఉరుకుతూనే ఉంటాడు. ఏడ పడితే ఆడు ఉరుకుడే ఉరుకుడు, ఒకటే పని. మనం ఏం పిన్నేం పక్క పక్కన మొత్తం చెరువులే అయినాయి, చెరువులు దాటుకుంటూ పోవాలి ఇవన్నీ. అమ్మో ఏందో ఏమో. ఒక్క వైట్ షర్ట్ కోసం అయితే ఇక్కడ రెండు షాపులు దింపిండు. ఇప్పుడు ట్రెండ్స్ కూడా పోతున్నాం. ఈ ట్రెండ్స్ చూసినాక ఇలా కూడా వానికి వైట్, వానికి నచ్చిన వైట్ షర్ట్ లేకపోతే ఇక ఏటీసీ ఉంది ఇంకోటి, అదొకటి చూసేసి ఇంక ఇంటికి వెళ్ళాలి. ఇక ఆకలి అవుతుంది మెయిన్లీ ఏంటంటే పొద్దున తిన్నా నేను.
ఆకలి స్టార్ట్ అయింది.
అవుతుంది నీకు అవుతుంది, నువ్వు తిరిగినావా నేను తిరిగినా. రెండు తీసుకున్నాను నేను టీ షర్ట్లు తక్కువలు ఉన్నాయి కానీ నేను రెండు టీ షర్ట్లు తీసుకున్నాను. వీడు ఇంకా ఒక షర్ట్ కోసం దొరకడు, అది ఇంతవరకు ఏం దొరకలేదు దొరకలేదు. వైట్ వైట్ అంటుండు, వైట్లో ఇంకా చెక్స్ ఉండాలంట, అంటే అట్లా కొంచెం డిజైన్ ఏమో ఉండాలంట. దానికోసం చూస్తుండే కానీ అసలు దొరకలేదు. ఆ షర్ట్ చేయరా అని చెప్పు, నీకు షర్ట్ దొరకలే కానీ నేను టీ షర్ట్ అయితే కొన్నాగా అటు ఇటు చేసి చూద్దాం ఇంకెంత దూరం దొరికిస్తాడో చూద్దాం. లాస్ట్కి ఏటీసీకి కూడా దొరకొచ్చాడు వీడు. ఇప్పుడైనా దొరుకుతా, ముందే చూస్తాం, దొరుకుతుందేమో అంటే దొరకదు అన్నట్టు ముందే చూస్తాం. చూద్దాం ఇంకా ఇంకా లోపల చూద్దాం. సో వీనికి ఇట్లా ఇట్లా ఉండాలంట గీతలు, అంటే ఫోన్ వలిపోయింది, ఆయన మీద పలిపోయింది అనుకో, కానీ ఫోన్ వలిగింది, గీతలు ఉండాలంట. ఇక మస్తు వైట్ షర్ట్లు చూసాం, ఇట్లా వైట్లు వైట్లు చూసి చూసి లాస్ట్కి ఈడికి వచ్చినాం. ఆమెకు చెప్తే పోయి తీసుకొస్తానికి వెళ్ళింది అనమాట. ఈయన కోసం తీసుకొస్తానికి ఒక ఆమె చెప్తే తీసుకొస్తానికి వెళ్ళింది. చూడాలి ఇంకా ఇప్పుడైనా తీసుకుంటారో తీసుకోడు. వాడు కార్ తీసుకొస్తానికి అయితే వెళ్తుండు, వాడు కొనలేదు, నేనైతే టీ షర్ట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఏటీసీ ముంగటనే అయితే ఉన్నాం.
వాడు తీసుకుంటా అన్నాడు, కాకపోతే నేను తీసేసుకున్నా. ఎట్లుంటే మరి మనకు నచ్చితే మనం తీసేసుకుంటాం ఏదైనా సరే. వాడు దాదాపు అయితే వానికి ఏం నచ్చవు. ఇక నచ్చంగా వానికి కావాల్సింది అయితే అసలు ఇక్కడ ఏడ లేదు. ఇక మేబీ ఆన్లైన్లో తీసుకోవాలి వాడు కావాలంటే. ఇంకా ఇప్పుడైతే వాడు కార్ తీసుకొని వస్తాడు, మనం అయితే ఇక్కడ తర్వాత. సో మన కార్ అయితే వస్తుంది, ఇదే మన కార్. డ్రైవర్ డ్రైవర్ ఏ బాబు అట్లా తీసుకొస్తావా ఏం బాబు? సో ఎప్పుడైనా మనం సిటీ నుంచి వస్తుంటే సిటీలోనే తినేటోళ్ళం. ఇవాళ ఏంటంటే నేను మా కొలీగ్స్ తోటి, అంటే మా ఇక్కడ షాన్పేట దగ్గరనే కదా, సో మా కొలీగ్స్ తోటి అయితే నేను నార్మల్గా ఒకసారి మండి తినడానికి అయితే వచ్చినాం. ఈడైతే సూపర్ ఉంటుంది. ఏదంటే మన తూముకుంట దగ్గర అనమాట. సో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, నాకు నచ్చింది ఒకసారి తింటే. సో రాకేష్ గారిని కూడా ఒకసారి తిందాం అనేసి చెప్తే వాడు సిటీ మొత్తం ఇచ్చిపెట్టి వచ్చిండు. సో ఇక్కడ పైన ఉంటుంది. ఇప్పుడైతే మనం లోపల పోదాం. సో మండి అయితే ఆర్డర్ చెప్పినాం. ఏ మండి ఆర్డర్ చెప్పినావురా? నాకు జ్యూసీ ఇష్టం కాబట్టి నేను జ్యూసీ చెప్పిన. వీడు అంటే జ్యూసీ కొంచెం టేస్టీ ఉంటుంది అన్నది, గ్రేవీ లాగా టేస్ట్ ఉందన్నమాట. లాస్ట్ టైం ఫ్రై తిన్నా, గ్రేవీ తిన్నా. సో గ్రే జ్యూసీ కొంచెం బెస్ట్ అనిపించింది. దీనికి ఫ్రైడ్ పీస్ కావాలన్నారు, ఫ్రైడ్ పీస్ తీపించుకున్నాను అనమాట. సో వచ్చాక చూపిస్తా ఎలా ఉంది ఏం కథ అని చూడండి. మీరు కూడా ఇక్కడ నియర్ బై ఉంటే తుమ్ముకుంట దగ్గర ట్రై చేయండి, బాగుంది. మనకు రెండు సూపులు తెచ్చిండు, టేస్ట్ చెప్పు బాబు చూసి.
ఎట్లనో ఉంది కదా.
ఒకటి తీసిన అంతే, అలా పెట్టేసిండు. మనం మిగతా చూడాలి, మనం చూడాలి. సో పీస్ వచ్చింది, ఇది ఇల్లు వస్తుంది అనమాట గ్రేవీ, ఇది జ్యూసీ అనమాట. నేను ఇలా ఇక్కడ తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం తినాలి ఇంకా.